ఇంకా ఈరోజు తిరుపతి లడ్డు కల్తీ విషయంలో నలుగురిని అరెస్ట్ చేయడం, మరొక ఇద్దరికి లుకౌట్ నోటీసులు కూడా జారీ చేయడం, అసలు ఎటువైపు మలుపు తిరుగుతుంది అంటారు? నిజంగానే కల్తీ జరిగి ఈరోజు ఈ ఈ విధంగా బయటకు వస్తున్నాయి అంటారు సంచలన నిజాలన్నీ కూడా?
మరి కల్తీ జరిగితేనేగా అరెస్ట్ చేసింది వాళ్ళని. ఇప్పుడు అరెస్ట్ చేశారు అంటే ఇప్పుడు జరిగి కూడా ఐదు నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది ఆ లడ్డు మీద. మరి ఐదు నెలల తర్వాత పట్టుకో దొరుకుంటారు వాళ్ళు. ఎన్నాళ్ళకి వాళ్ళు ఎంక్వైరీకి వేశారు కదా, మంచి ఐఏఎస్ ఐపీఎస్లను కూడా వేశారు కదా చూడమని, వాళ్ళు చూస్తున్నారు. వాళ్ళ దొరికారు వాళ్ళు. నిజంగా తిరుపతిని కూడా ఎంత భ్రష్టు పట్టించారంటే వీళ్ళు, అసలు తిరుపతి అంటే వెళ్ళకుండా ఉండాలి జనం అనేలాగా చెయ్యాలనుకున్నాడండి ఆయన. ఐదేళ్ళలో ఆయనకి కరోనా వచ్చి ఆయన కోరిక నెరవేరింది. కరోనా వచ్చి జనం చావటం కానీ తిరుపతి గుడి కూడా మూసేశారు పాప, అంతవరకే పరిమితం, దేవుడు పూజారే కానీ రెండో వాళ్ళు పోవటానికి లేకుండా అయిపోయింది. అట్లా ఆయనకి పాప ఒక నలభై రోజులు ఏమంట చేసినట్టున్నారు, నలభై రోజులు యాభై రోజులు సంతోషం వేసిపోయింది. కాబట్టి ఈ ఒకటే చదువుతున్నాం మేము, తిరుపతిని ఏ రకంగా ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందిన తిరుపతిని హిందూ మతం అంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టం ఉండదండి కాలం నాటి నుంచి. ఆయనకి ఎంతసేపటికి వాళ్ళ ఆవిడ కూడా హిందూ మతం గుడి అయితే ఇంట్లో సెట్ వేయించుకుంటుంది, అదే క్రిస్టియానిటీ అయితే వేయించుకుందా పులివెందుల బాద్ది చర్చికి. చర్చి క్రిస్మస్ వచ్చినా జనవరి ఫస్ట్ వచ్చినా బైబిల్ తీసుకొని వాళ్ళు వెళ్తారు. మీ మతం మీరు గౌరవించుకోండి, కానీ అన్య మతం కూడా ఇష్టం ఉండట్టు నటించి మీరు దాన్ని ఎంత చేశారంటే పాపం, ఆ పాప ఫలితమే మీకు పదకొండు సీట్లు ఇవాళ. మీకు అన్ని మతాల నాయకుడు అనేవాడు అందరిని సమదృష్టితో చూడాలి. చూడలేనప్పుడు ఖచ్చితంగా నాది ఈ మతం కనుక అందరు నాకు ఇష్టమే, నేను ఈ మతాన్ని ఇష్టపడుతున్నా అని చెప్పాలి. అంతేగాని ఏ మతం సెట్టింగ్ ఆ మతం ఇంట్లో వేసుకొని ఇష్టం లేని మతాలకి పోవటం, మరి అట్లా చేయటం చేస్తే ఇట్లాగే జరిగిద్ది. మీకు తిరుపతి లడ్డు విషయం కాదండి, తిరుపతిలో ఇంకా చాలా అక్రమాలు జరుగుతున్నాయి, అన్యమత ప్రచారం. అసలు తిరుపతి అంటే ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చాలని చెప్పి దాన్ని ఒక చేశారు. పైనుంచి కూడా ఒక నగరంగా తీర్చిదిద్దాలని మహానగరంగా వచ్చింది. అలాంటి తిరుపతిని కూడా ఈ రకంగా భ్రష్టు పట్టించి ఇట్లా చేస్తున్నారు కాబట్టి వీళ్ళు దాంట్లో కూడా ఇంకా జనం దొరుకుతారు అందరు, ఎందుకంటే అందరూ పాల్గొన్న వాళ్ళే. వీళ్ళు ప్రతి దానికి మొన్న తిరుపతి తొక్కిసలాట్లో చచ్చిపోయింది కూడా వీళ్ళు పెట్టింది కదా అది. వైకుంఠ ద్వార దర్శనం అంటే ఎవరి గుళ్ళల్లో వాళ్ళు, ఎవళ్ళ గుళ్ళల్లో వాళ్ళు, ఎవరికి ఇష్టమైన చాటుకు వాళ్ళు వెళ్ళి చూస్తారు దేవుణ్ణి. నువ్వు వారం రోజులు దేవుణ్ణి, పది రోజులు దేవుణ్ణి, నేను ఉత్తర ద్వార దర్శనం ఎందుకు నువ్వు పది రోజులు దేవుణ్ణి పెట్టింది, నువ్వు పెట్టింది కదా అదంతా. నువ్వు పెట్టి ఆ పది రోజుల టికెట్ల కోసం తన్నుకొని నెట్టుకొని జనం చచ్చిపోయి తిరణాలు చేస్తే ఇవాళ నువ్వు చచ్చిపోయారు చచ్చిపోయారని చెప్పి దాన్ని మళ్ళీ మీరు ఈదికి ఎక్కటం, అక్కడ అక్కడ ఏం చేశారని మీరు పెట్టింది అది అంతా అసలు. లేకపోతే ఒకరోజే వైకుంఠ ద్వార దర్శనం తిరుపతికి అట్టాగే పెడితే బాగుంటుందండి. వెనకటిలాగే మళ్ళీ తిరుపతిని పునరుద్ధరించాలని మేము కోరుకుంటున్నామండి.
అంటే
ఇట్లాంటి మతాలు అన్ని మత ప్రచారాలను కూడా పట్టుకోవాలి అక్కడ.
అంటే ముఖ్యంగా ఈ తిరుపతి లడ్డు ఇష్యూ మీద రాజకీయ లబ్ధి పొందడం కోసమే తిరుపతి లడ్డు కల్తీ అని చెప్పి తీసుకొచ్చారని చెప్పి ముఖ్యంగా అంబటి రాంబాబు దీని మీద మాట్లాడుతూ ఉన్నారు.
అంబటి రాంబాబు మాట్లాడటానికి ఏమొచ్చి అంబటి రాంబాబు పద్దాక మాట్లాడతాడు. ఉండప్పుడు ఆయన ఆయన మంత్రి చేసే శాఖ తప్ప ఆయన అన్నిటి మీద మాట్లాడేవాడు వచ్చి. అది ఆయన చేసే ఇరిగేషన్ మాత్రం మాట్లాడేవాడు కాదు. ఆ పోలవరం మీద మాత్రం ఏనాడు మట్టేయలేదు, మరి పోలవరం నిర్వాసితులు ఏమైపోతారు ఇవన్నీ ఏనాడు మాట్లాడేవాడు కాదు. కానీ మిగిలిన వాటి మీద చంద్రబాబు మీద కానీ ఇంకొకళ్ళ మీద పవన్ కళ్యాణ్ మీద కానీ ఓ ఒంటికాలు మీద లేచి ధ్వజం ఎత్తేవాడు. ఇవాళ లడ్డు కల్తీ ఏమీ లేదు, వాళ్ళు కావాలని చేస్తున్నంటే కావాలని చేస్తే నిరూపించుకోండి, లేదని పట్టుకున్న వాళ్ళు నిరూపించుకోండి, మాకు లేదండి మేము చేయలేదని చెప్పి కోర్టుకు వెళ్ళి నిరూపించుకోండి. ఇప్పుడు అరెస్ట్ చేశారు కదా, అరెస్ట్ చేసిన వాళ్ళు నిరూపించుకోవాలి. లడ్డు కల్తీ మీరు కేంద్రం కల్తీ మీరు ఏం చేశారో ఆ రోజే చెప్పారు. నెయ్యి ఎక్కడి నుంచి తెస్తుంది, ఎంత చిన్న డైరీ నుంచి మీరు నెయ్యి తెస్తుంది కూడా ఆ రోజే చెప్పారు. తర్వాత కదా వీళ్ళు మా నెయ్యి మొత్తం విజయ డైరీకి అప్పచెప్పేసింది. అంతకుముందు మీరు ఎంత డైరీ తెచ్చారు? విజయ డైరీ అంటే పేరు పెద్ద డైరీ, తిరుపతికి ఎంత నెయ్యి కావాలి? రోజుకి వేల టన్నుల్లో లడ్లు తయారవుతాయి నెయ్యి వచ్చి. మీరు ఏ అయినా ఆడ పప్పు కానీ జీడిపప్పు కానీ అన్నీ సెకండ్ క్వాలిటీ థర్డ్ క్వాలిటీ తెచ్చి వాడి ఫస్ట్ క్వాలిటీ డబ్బులు మీరు లెక్కల్లో రాసుకొని అవన్నీ మింగి అవన్నీ చేసి మీ ఇష్టం వచ్చినట్టు చేశారు. తిరుపతి కూడా మా అడ్డా అనుకొని చేశారు. అక్కడ అసలు అదేంది చైర్మన్ కాడి నుంచి వీళ్ళందరూ కూడా. నేను ఒక ఉదాహరణ అండి, మేము సేవకి వెళ్ళేవాళ్ళం. సేవకి వెళ్తే అబ్బాయి సేవకుడు చిన్నది సిలువ లాకెట్టు వేసుకొచ్చుకున్నాడు చైన్కి. సిలువ లాకెట్ వేసుకొని అబ్బాయి ఏ ఊరు నుంచి వచ్చాడో మాతో పాటు వాళ్ళు గుడి లోపల సేవ ఆ రోజు మాకు లోపలికి వెళ్తాం, గర్భగుడిలో కూడా వేస్తారు ఒకరోజు సేవ, ఆరు గంటలు నాలుగు గంటలు ఉంటుంది అక్కడ. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, కొంతమంది బ్యాచ్లు అందరిని కలిపి పంపిస్తారు. ఆ అబ్బాయి ఏరే ఊరు నుంచి వచ్చి అది వేసుకొచ్చాడు. అక్కడికి వచ్చిన తర్వాత అబ్బాయి not allowed అని చెప్పి బయటికి పంపించారు. ఒక్క సిలువ గుర్తు చిన్నది, అది కూడా అసలు కనపడతల్లా. అలాంటిది కనపడితేనే సేవకు పనికిరాని వాళ్ళు అక్కడ ఉద్యోగాలు ఎడ చేస్తున్నారండి? దేవుడి మీద భక్తి లేకుండా పంపిస్తే మాకు గుర్తు అబ్బాయి మమ్మల్ని ఆంటీ గారు ఎక్కడో సాటి మీరు ఆ గొలుసు దాసేసి లోపలికి రండి బయటకు వచ్చాక ఇద్దరు కానీ అని చెప్పి మా వరుసలో ఉండి ఆడాళ్ళని అందరిని బతిమలాడారు. మాకొద్దు అయ్యా మమ్మల్ని బయటికి పంపిస్తే అసలు గుళ్ళో వేశారు సేవ, మేము ఆ సేవ కోసం అసలు తపతపలాడి వచ్చాము మేము ఇన్నాళ్ళు ఏడు రోజులు ఆ ఒక్కరోజు సేవ కోసం ఏడు రోజులు చేస్తున్నాం మేము, మాకు వద్దని చెప్పి మేము తీసుకోపోతే ఇక అబ్బాయిని బయటికి పంపించేశారు, వాళ్ళు నువ్వు సేవకు పనికిరా వెళ్ళిపోమని. అంటే గుళ్ళో కంటే ప్రతిదీ క్షుణ్ణంగా లోపలికి వెళ్ళి సేవ చేయాలనుకున్న వాళ్ళకి అన్నీ చూస్తారు, బయట నుంచున్న వాళ్ళకి మామూలుగా సెక్యూరిటీ పరంగా చూస్తారు కానీ ఇక మెడలో ఏం వేసుకుంది ఈ చూడరు. అలాంటిది మీరు అంత బయటికి పంపించి సేవకునే వద్దన్నప్పుడు అక్కడుండి మరి నిత్యం ఉద్యోగస్తులు అసలు మీకు ప్రేమ ఉందా దేవుడి మీద? దేవుడి మీద భక్తి ఉండాలని అక్కడ పెట్టాలండి. వీళ్ళందరూ కూడా అందరినీ అందులో జొప్పించి ఆ మతం లేదు ఈ మతం లేదు అందరినీ వాడికి ప్రేమ దేవుడి మీద భక్తి ఉండాలి లేకపోయినా వాళ్ళు చేస్తారని ఉద్యోగాలు ఇచ్చేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారు. ఆ ఎస్వి ఛానల్లో కానీ, మరి వెంకటేశ్వర ఛానల్ ఒకటి ఉంది, ఆ ఛానల్లో కానీ ఎక్కడైనా వాళ్ళు అంతే చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే అంబటి రాంబాబు లేడు, పేర్ని నాని లేడు. పేర్ని నాని నోరు మూసుకొని కూర్చున్నాడు, అది రేషన్ బియ్యం పట్టుకున్నారనేపాటికి ఎక్కడ కుయ్యకై మనట్లేదు. అట్నే అంబటి రాంబాబు కూడా దొరుకుతాడు, ఎక్కడ దొరకకుండా ఉండరు. వీళ్ళందరూ చేసిన వాళ్ళే. నువ్వు దొరికినప్పుడు నువ్వు మెదలకుండా కూర్చుంటావు, అంతేగాని మీరు కూర్చోవాలని కాదు. మీరు విమర్శలు చేయడం మేము ఎంతవరకు చేసాం, మా పాలనలో మా మంత్రిత్వ శాఖలకు ఎంతవరకు న్యాయం చేసుకున్నారని ఆలోచిస్తే బాగుంటుంది. అంతేగాని ఇంట్లో కూర్చొని ఈ రకంగా మాట్లాడొద్దు, ఇళ్లల్లో కూర్చొని చేసి అందరి మీద యశప్రచారం చేయొద్దు. జనం హాయిగా ఉండాలి. ఇప్పటికైనా మీరు వదిలిపోయినందుకు మళ్ళీ ఇట్లాంటి పనులు చేస్తే ఈసారి అసలు పదకొండులో పక్కన ఒకటి కూడా రాదనుకుంటున్నాం మేమైతే.